Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మతత్వం గురించి, పరమాత్మ గురించి మనకు అనేక విశేషాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం.
అమ్మ, అలాగే మనసు అంటే ఆలోచన శక్తి. మరి ఈ ఆలోచనలు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చూపిస్తాయి అంటారు? అలాగే ఎప్పుడు పాజిటివ్ ఆలోచనలు రావాలి అంటే మన మనసులో ఎటువంటి అటెన్షన్ ఉండాలమ్మా?
నిజంగా మనం చేసేటువంటి ఆలోచనలు మన జీవితాన్ని చాలా చాలా ప్రభావితం చేస్తాయి. అవి మంచి ఆలోచనలు, పాజిటివ్ ఆలోచనలు చేస్తే మాత్రం మన జీవితం కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉన్నతోన్నతంగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంటికి వెళ్ళామనుకోండి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత టేబుల్ మీద ఒక చక్కటి ఫ్లవర్ బొకే ఉంది. సో మన ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ అయింది. అది ఆ ఫ్లవర్ బొకేని నేను చాలా ఇష్టంగా చాలా ప్రేమతో కొని తెచ్చుకున్నాను. దాంతో నాకు చాలా బాండింగ్ ఉంది, చాలా చాలా అటాచ్మెంట్ ఉంది, కనెక్షన్ ఉంది. సో ఫంక్షన్ అయిన తర్వాత తెలియకుండా ఎవరి చెయ్యో తగిలి అది విరిగిపోయింది అనుకుందాం. సో అప్పుడు జనరల్గా ఆ టైంలో కూడా మనం కొద్దిగా సెల్ఫ్ కంట్రోల్లో ఉండి సంయమనాన్ని పాటించి, అయ్యో అనుకోకుండా తగిలిందే తప్ప వేరే ఇంకా ఇందులో ఏం లేదు, సో ఇటువంటివి ఎన్నో వస్తువులు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, ఇదైతే శాశ్వతం కాదు, వ్యక్తి శాశ్వతం, వాళ్ళతో ఉన్నటువంటి రిలేషన్షిప్ సంబంధం శాశ్వతం, వాళ్ళతో ఉన్నటువంటి అనుబంధం శాశ్వతం అని ఇట్లా కానీ మనం ఆలోచించామనుకోండి, సో ఆ టైంలో ఆ ఆలోచనలు మన జీవితాన్ని చాలా ప్రభావితం చేసి నిజంగా వస్తువుకి మనం ఇంపార్టెన్స్ ఇవ్వకుండా వ్యక్తులకి ఇంపార్టెన్స్ ఇచ్చి మంచిగా రియలైజేషన్ అవుతాము. అలా కాకుండా ఈ ఫ్లవర్ బొకే చాలా ఇంపార్టెంట్, నేను ఎంత ఖర్చు పెట్టి కొన్నాను, నేను దీన్ని ఎంత నీట్గా డెకరేషన్ చేశాను, నిజంగా కావాలని జలసీతోనూ కోపంతోనూ నా సంతోషాన్ని ఇలా చెయ్యాలి, నేను హ్యాపీగా ఉండకూడదు అని చెప్పి ఇలా చేశారు అని ఇక్కడ మనం నెగిటివ్ థాట్స్ క్రియేట్ చేశాము అనుకోండి, అప్పుడు వాళ్ళతో ఏమైపోతుంది, వస్తువుతో మనకి అటాచ్మెంట్ బాగా పెరిగిపోతుంది. అక్కడ ఖచ్చితంగా మన సంబంధాలన్నీ కూడా దెబ్బతింటాయి. సో ఇక్కడ మనల్ని ఏది ప్రభావితం చేస్తుంది అని అంటే మన మనసులో వచ్చేటువంటి ఆలోచనలు మనల్ని చాలా చాలా ప్రభావితం చేస్తాయి.
అలాగే ఇప్పుడు మన ముందు ఒక మంచి టార్గెట్ ఉంది, ఒక మంచి లక్ష్యం ఉంది, నేను దాన్ని కంపల్సరీగా డెఫినెట్గా నేను సాధించాలి అని అనుకుంటున్నాను. సో అప్పుడు ఎటువంటి ఆలోచనలు చేయాలి? ఏది ఏమైనా సరే ఒక డెడికేషన్తో, ఒక డివోషన్తో, ఎంతో శ్రద్ధతో టైం కేటాయించి హార్డ్ వర్క్ చేసి నేను ముందుకు వెళ్ళి నా లక్ష్యం మీద దృష్టి పెట్టాలి. ఎలాగైతే మనకి మహాభారతంలో చూపిస్తారనమాట, ఎంతమంది ఉన్నప్పటికీ కూడా అర్జునుడి యొక్క దృష్టి పక్షి గుడ్డు, ఆ పక్షి యొక్క కన్ను యొక్క గుడ్డు మీద మాత్రమే ఉంటుంది, ఇంకా దేని మీద దృష్టి ఉండదు. ద్రోణాచార్యులు అడుగుతారనమాట, మీకేమేం కనిపిస్తున్నాయి అని పంచ పాండవులను అడిగితే ఒక్కొక్కళ్ళేమో చెట్టు కనిపిస్తుంది, తర్వాత చెట్టు మొదలు కనిపిస్తుంది, చెట్టు కొమ్మలు కనిపిస్తున్నాయి అని చెప్పి చెప్తారు. కానీ అర్జునుడి దృష్టి మాత్రం లక్ష్యం మీదే ఉంటుంది. ఆ చెట్టు మీద ఉన్నటువంటి పక్షి యొక్క ఆ గుడ్డు మీద మాత్రమే తన దృష్టి ఉంటుంది. సో ఇట్లా నా లక్ష్యం మీదే దృష్టి ఉండాలి అని మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ మంచి ఆలోచనలు చేస్తూ, ఒకవేళ కింద పడ్డా కానీ మళ్ళీ తిరిగి లేచి నిలబడగలిగేటువంటి మనోధైర్యము ఉండి ఇటువంటి ఆలోచనల యొక్క కంటిన్యూషన్ చేసినప్పుడు మనం ఆ లక్ష్యాన్ని సాధించగలం. ముందే లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు నేను ఎప్పుడు సాధించాలి, నేను ఎప్పుడు చెయ్యాలి, అసలు నా వల్ల అవుతుందా, నాకేమొచ్చు, నాలో ఎంత అసమర్థత ఉంది, ఎంత బలహీనత ఉంది, గతంలో జరిగినటువంటి పాస్ట్ బిట్టర్ ఎక్స్పీరియన్సెస్ అన్నీ on the screen of our mind collect చేస్తూ రికార్డ్ చేస్తూ నేను చెయ్యలేను, నా వల్ల కాదు అని ఒక్కసారి గివప్ ఇచ్చేసామనుకోండి, అంతే, ఇక వెళ్ళలేం. ఇక్కడ మన జీవితాన్ని ప్రతి క్షణం మనల్ని ప్రభావితం చేస్తుంది ఏంటి అంటే మన ఆలోచనలే. అలాగే మనం ట్రాఫిక్ జామ్లో స్ట్రక్ అయ్యాము, అది అందరికీ తెలిసినటువంటి అనుభవమే. సో కొంతమంది మంచి మ్యూజిక్ ఎంజాయ్ చేస్తారు, మంచి పాటలు పెట్టుకుంటారు. కొంతమంది ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఇంకెప్పుడు, అక్కడే టెన్షన్ వస్తుంది, అక్కడే స్ట్రెస్ వస్తుంది, అక్కడే యాంగ్జైటీ వస్తుంది. ఇక్కడ ప్రతి సందర్భంలో మనల్ని చాలా ప్రభావితం చేస్తుంది ఏంటి అంటే మన ఆలోచనలు. ఇది మనం ఎప్పుడైతే రియలైజేషన్ అవుతామో మన ఆలోచనలతోనే మన జీవితం తయారవుతుంది అని. ఇప్పుడు ఇక్కడ ఫంక్షన్ జరుగుతూ ఉంది, గ్రీన్ కార్పెట్ వేసాము. గ్రీన్ కార్పెట్ ఎందుకు వేయాలి, అసలు కార్పెట్టే అవసరం లేదు. ఇలా మాట్లాడే వాళ్ళు ఉండి మనం కార్పెట్ వేసిన తర్వాత కూడా కార్పెట్ తీసేస్తూ ఉంటారు. ఆ టైంలో కూడా సెల్ఫ్ కంట్రోల్ బటన్ ఆన్ చేసుకొని ఉండాలి. చిన్న సందర్భమైన, అలాగే చాలా పెద్ద అనారోగ్యం కలిగింది, సో అటువంటి సమయంలో కూడా సంయమనం. చాలామందిని చూస్తాం కదా మనం, క్యాన్సర్ లాంటి రోగం వచ్చినా కూడా ఈజీగా క్రాస్ చేస్తారు, ఏం లేదు ఏం లేదని. కొంతమంది మైండ్ సెట్ని మనం అబ్జర్వ్ చేస్తే జ్వరము తలనొప్పి వచ్చినా కూడా చాలా పెద్ద రోగం వచ్చింది అని ఫీల్ అవుతూ ఉంటారు. అక్కడ క్యాన్సర్ లాంటి రోగం వచ్చినా కానీ ఏం లేదు ఏం లేదు అని డైట్ ఫాలో చేసి, ధైర్యంగా ఉండి, ఎక్సర్సైజెస్ చేసి, ప్రాపర్ మెడికేషన్ తీసుకొని వాళ్ళు దాన్ని ఓవర్కమ్ చేస్తారు. ఇక్కడ చిన్న జ్వరం వచ్చినా కానీ ఫోన్ చేసి ప్రతి ఒక్కరికి జ్వరం వచ్చింది, ఎంత జ్వరం వచ్చిందో తెలుసా ఇలా చెప్పుకుంటూ ఉంటే చిన్న సందర్భమైనా పెద్ద పరిస్థితి అయినా మనల్ని చాలా చాలా ప్రభావితం చేస్తుంది మన ఆలోచనలే. నిన్ననే నేను ఒక వ్యక్తి యొక్క అనుభవం విన్నాను అనమాట. సో కాల్ చేస్తూ ఉంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సో తర్వాత తను వేరే నెంబర్ నుంచి కాల్ చేశారు. నా ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తుందంటే నేను ఇక్కడ ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్కి వెళ్ళాను, ఆ గుంపులో నా ఫోన్ పోయింది. సో అంతే, ఇంకా ఒక చిన్న స్టేట్మెంట్. అదే కొంతమంది వ్యక్తుల్ని చూసామనుకోండి, ఫోన్ పోతే ఎలా ఫీల్ అవుతారు, నా ఫోన్ పోయింది, నాది పోయింది, నాది పోయింది అని. అంటే ఇక్కడ ఇద్దరి మైండ్ సెట్లను మనం చూస్తున్నాం. ఒకటేమో సింపుల్గా పోయింది అయితే ఏంటి, ఇంకొకళ్ళు ఏంటి పోయింది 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 అని. ఇక్కడ ప్రతి పరిస్థితిలో మనల్ని ప్రభావితం చేస్తుంది మన ఆలోచనలే. ఈ విషయం ఫస్ట్ అర్థం కావాలి. నా మనస్సులో వచ్చేటువంటి ఆలోచనలే నా మనోస్థితిని, నా దృష్టిని, నా జీవితాన్ని ప్రభావితం చేస్తున్నాయి అనుకున్నప్పుడు ఫస్ట్ మనల్ని మనం చేంజ్ చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. లేకపోతే నాకే ఎందుకు చెప్పారు, నాకే ఇన్ని పనులు ఎందుకు చెప్తున్నారు, నా మీదే ఎందుకు ఇంత దృష్టి ఉంది, ప్రతి పరిస్థితిలో నేనే సహించాలా, ఇలాంటి ఆలోచనలు చేస్తున్నాము అంటే వెంటనే నెగిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది, నెగిటివ్ వైబ్రేషన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి, మనం ముందుకు వెళ్ళగలము, ముందుకు వెళ్ళలేమన్నమాట. సో ఇక్కడ మనల్ని ఎవరు ఆపుతున్నారు అని అంటే బయట వ్యక్తులు ఎవరు ఆపట్లేదు, మన మనస్సులో వచ్చేటువంటి ఆలోచనలే మనకి కారణమవుతున్నాయి అని మనకు అండర్స్టాండ్ అయినప్పుడు, రియలైజేషన్ అయినప్పుడు వాటిని చెక్ చేసుకొని సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటూ ఆ సైలెన్స్లో మనల్ని మనం చేంజ్ చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది.
అలాగమ్మా, ఏదైనా జీవితంలో సాధించడానికి స్ట్రాంగ్ మైండ్, will power ఉండాలి అంటారు కదా. మరి మైండ్ని ఎలాంటి పరిస్థితుల్లో అయినా స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఎలా కంట్రోల్ చేసుకోవాలమ్మా?
ఈరోజు నిజంగా వింటూ ఉంటాం కదా, స్టూడెంట్ లైఫ్లో కానీ లేకపోతే కెరియర్లో కానీ దేన్నైనా సాధించాలి అని అంటే will power అది చాలా ఉండాలి. మనం కొంతమందిని చూస్తూ ఉంటాం ఫిజికల్గా చాలా బలహీనంగా బక్కగా ఉంటారు, కానీ ఒక్కసారి ఒక విషయం తీసుకొని ఒక నిర్ణయం తీసుకొని కమిట్మెంట్ అయ్యారు అంటే ఇంకంతే, దాన్ని పూర్తిగా సాధించిన దాకా వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదు.
అంటే వాళ్ళ దగ్గర ఏముంది, ఫిజికల్ స్టామినా కాదది అని మనకు అర్థమైపోతుంది వాళ్ళ పర్సనాలిటీ చూసినప్పుడు. అక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది ఏంటి, వాళ్ళ యొక్క mental will power, mental stamina, ఏనుగంత బలం వచ్చేస్తుంది. ఇక్కడ will power, ఒక్కసారి నేను ఇది చేయాలి అని కమిట్మెంట్ అయినప్పుడు నిజంగా ఎక్కడి నుంచి బలం వస్తుందో తెలియదు, ఏనుగంత బలం. కొంతమందిని చూస్తాం, ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటారు, మధ్యాహ్నానికి నేనా నిర్ణయం తీసుకున్నానా, నేను నీకు చెప్పానా అని అంటారు. అంటే ఇక్కడ ఏం లేదు, స్ట్రాంగ్గా కమిట్మెంట్ లేదు, will power లేదు అన్నమాట. సో అయితే ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా అర్థం చేసుకోవాలి. భగవంతుడు ఒకరికి ఎక్కువ will power, ఇంకొకరికి తక్కువ will power, ఒకరికి ఎక్కువ బ్రెయిన్ పవరు, ఇంకొకరికి తక్కువ బ్రెయిన్ పవరు, ఒకరికి ఎక్కువ మైండ్ పవరు, ఇంకొకరికి తక్కువ ఇవ్వలేదు. ఇదొకటి అర్థం చేసుకోవాలి. అందరికీ ఈక్వల్గానే ఉంది అది. దాన్ని మనం ఎంత అర్థం చేసుకొని ప్రాపర్ యూటిలైజేషన్ చేసుకుంటూ ఎన్ని సమస్యలు వచ్చినా కింద మీద పడి అనుభవాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటామో అంత మన will power పెరుగుతూ ఉంటుంది. అలాగే స్ట్రాంగ్ మైండ్ ఉండాలి. చిన్న చిన్న విషయాలకే విచలితమైపోతూ, డిస్టర్బ్ అయిపోతూ, వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, నేను ఇంకేమీ చెయ్యలేను ఇంతే అని మన మైండ్లో ఆ డైలాగ్సే పదే పదే రిపీట్ చేస్తున్నాము అంటే మనం చాలా వీక్గా ఉన్నామని అర్థం. మనం ఏదైనా కార్యం సాధించాలి అనుకున్నప్పుడు ఎవరు ఎన్ని మాటలన్నా అవి జస్ట్ వాళ్ళ భావాలు మాత్రమే, వాళ్ళ ఒపీనియన్స్ మాత్రమే, వాళ్ళ ఫీలింగ్ మాత్రమే, అవి బయట మాత్రమే ఉన్నాయి అని మన మనస్సుని ఇంత కూడా ప్రభావితం చెయ్యకుండా కేవలం నేను అనుకున్నటువంటి కార్యం మీద మాత్రమే దృష్టి పెట్టగలిగినటువంటి స్టామినా ఉన్నప్పుడు స్ట్రాంగ్ మైండ్ ఉందని అర్థం. లేదా మనం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఎంతోమందిని కలుస్తూ ఉంటాం. నేను పలానాది చెయ్యాలి అని అనుకున్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరి ఒపీనియన్ని మనం కన్సిడర్ చేసుకొని ఆలోచించి ప్రభావితం అయ్యి మనం అనుకున్నది పక్కన పెట్టేశాము అంటే I'm weak inside, I'm weak inside. అలా కాకుండా ఎంతమంది ఎన్ని అనుకున్నా ఇది కరెక్ట్, నేను నిజాయితీతో సత్యతతో చేస్తున్నాను, ఇది చేయడం వల్ల నాకు సఫలత ఉంటుంది అని అనుకొని చేస్తున్నాను అంటే ఇది స్ట్రాంగ్ మైండ్. కాబట్టి ఏ మైండ్ని కలిగి ఉన్నాను అనేది మన మాటల్ని బట్టి చేష్టల్ని బట్టి మనకే అర్థమవుతుంది. సో ఏ కార్యం చేయాలి, ముందుకు వెళ్ళాలి అన్నా ఈ రెండు చాలా అవసరం. ఒకటి స్ట్రాంగ్ మైండ్, రెండు స్టేబుల్ మైండ్, మూడోది will power, mental stamina. వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని, తలపెట్టిన కార్యాన్ని డెఫినెట్గా చేస్తారు.
అలాగే అమ్మ, ఆధ్యాత్మిక సాధన లేదంటే యోగా చేసే వారి కర్మేంద్రియాలు ఎంతో శీతలంగా ప్యూర్గా ఉంటాయి అంటారు కదా, మరి దీన్ని ఉదాహరణలో ఒకసారి మాకు వివరించండి అమ్మా.
నిజంగా ఇది చాలా చక్కటి ప్రశ్న. భారతదేశము అంటేనే చాలా గొప్ప దేశం, ఎంతోమంది దేవతల యొక్క జన్మభూమి.
అయితే ఎంతోమంది యోగ సాధన చేసేటువంటి వాళ్ళని, ఆధ్యాత్మిక సాధన చేసేటువంటి వాళ్ళని ఎంతోమందిని చూస్తూ ఉంటాము. సో వాళ్ళ యొక్క కర్మేంద్రియాలు ఎంతో శీతలంగా, ఎంతో పవిత్రంగా ఉన్నట్టుగా అనిపిస్తాయి. మనకి మొన్న కుంభమేళా జరిగినప్పుడు కూడా ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది సాధు సన్యాసులు, మహాపురుషులు అందరూ వచ్చి ఆ ఓం నమః శివాయ మంత్రం చాంటింగ్తో మొత్తం అక్కడ ఉన్నటువంటి ప్రకృతిని అంతా కూడా వైబ్రేట్ చేసినటువంటి వాళ్ళని చూస్తాము. ఇంకా ఆధ్యాత్మిక సాధన చేసేటువంటి వాళ్ళు ఎక్కువ ఆయుష్తో ఉండడం కూడా చూస్తాము. సో ఉదాహరణ కోసం వచ్చేసి ఈ బ్రహ్మకుమారీస్ ఇన్స్టిట్యూషన్కి క్రితపూర్వం ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి రాజయోగిని జానకి దాదీజీ గారు 104 సంవత్సరాలు జీవించారు. ఎంత స్ట్రాంగ్గా లాస్ట్ సెకండ్ వరకు కూడా విశ్వ కళ్యాణకారి భావంతో, ఎంత సేవా భావంతో ఉన్నారు అంటే అవన్నీ మేము ప్రత్యక్షంగా చూసి ఇన్స్పైర్ అయ్యాం కాబట్టే చెప్తున్నాం. సో దాదీజీ యొక్క గొప్ప విశేషత ఏంటంటే దాదీజీ యొక్క నయనాలు కానీ, దాదీజీ యొక్క వైబ్రేషన్స్ కానీ, దాదీజీ యొక్క మాట కానీ ఎంతో ప్యూర్గా మనలో ఒక పాజిటివిటీని తీసుకొస్తుందన్నమాట. సో ఎందుకంటే 1970sలో దాదీ గారు ఫారిన్ కంట్రీస్ సేవ చేసినప్పుడు అక్కడ సైంటిస్టులు అందరూ కూడా దాది యొక్క మైండ్ మీద టెస్ట్ చేశారు. వాళ్ళు తొందరగా ఏ విషయాన్ని ఒప్పుకోరు కదా, ఆధ్యాత్మిక సాధన, యోగ సాధన అంటే వితౌట్ ప్రూఫ్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు అనమాట. సో దాదీజీని ఆ 1972లో నాకు తెలిసి ల్యాబొరేటరీలో కూర్చోపెట్టి ఎన్నో రకాల టెస్ట్, దాదీజీ యొక్క సంకల్పాలు, థాట్స్ ఎలా ఉన్నాయి అని చూసినప్పుడు ఎప్పుడు డెల్టా వేవ్స్ చాలా పీస్ఫుల్గా ఉండడం అయిందనమాట. మనకి ఇవి వచ్చేసినప్పుడు ఫస్ట్ ఎలా ఉంటుందంటే gamma stage, next beta stage, next alpha stage, next delta. Delta అంటే అవి చాలా ప్యూర్, పాజిటివ్, పీస్ఫుల్. ఎన్ని రకాల సిచ్యువేషన్స్ని దాదీకి గురి చేసి చేసినప్పటికీ కూడా దాదీజీ యొక్క వేవ్స్ అన్నీ కూడా చాలా ప్యూర్గా డెల్టా వేవ్స్ ఉన్నాయి. అలాగే ఎంతోమంది మహనీయులైనటువంటి రమణ మహర్షి కానీ, సో తర్వాత ఆదిశంకరాచార్య కానీ, స్వామి వివేకానంద కానీ, అలాగే ఈ బ్రహ్మకుమారీస్ ఆశ్రమంలో ఎంతోమంది దాదీస్ ఉన్నారు. వాళ్ళందరి జీవితాలను మేము ప్రత్యక్షంగా చూసాము. సో వాళ్ళ యొక్క నయనాలు కానీ, దృష్టి కానీ, వాళ్ళ రూపం కానీ, వాళ్ళు ఎక్కడ అడుగు పెడితే అక్కడ కానీ చక్కటి వైబ్రేషన్స్.
వాళ్ళు రాగానే ఒక రకమైనటువంటి పాజిటివ్ పవర్, ఒక శాంతి, ఒక హ్యాపీనెస్. మన దుఃఖాన్ని, మన బాధని, మన అశాంతిని మనం మర్చిపోతాం. వాళ్ళ యొక్క స్టేట్ ఆఫ్ మైండ్ అంత గొప్పగా, అంత ఉన్నతోన్నతంగా ఉండేదన్నమాట. ఎందుకంటే వాళ్ళు నిరంతరము పరమాత్మ యొక్క స్మృతిలో ఉండడం వలన అటువంటి గొప్ప సాధన చేయగలిగారు.
అలాగే అమ్మా, ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం మనం కూడా కలిగి ఉండాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అలాగే ఎటువంటి సాధన చేయాలంటారు?
ఇందాక మనం strong mind, stable mind, will power చూసాము. అలాగే ఇక్కడ సెల్ఫ్ కంట్రోల్ మన సెన్స్ ఆర్గాన్స్ మీద. దీన్నే మనము ఇంద్రియ నిగ్రహము లేదా మనో నిగ్రహము అని అంటాం అనమాట. సో ఈ సెల్ఫ్ కంట్రోల్ అంటే జనరల్గా ఇప్పటి వరకు మనం సెల్ఫ్ కంట్రోల్ అని ఎలా ఫీల్ అవుతున్నాము అంటే, ఇతరులు నేను చెప్పింది వింటే, నా కంట్రోల్లో ఉంటే నేను హ్యాపీ. ఇతరులు నేను చెప్పింది వినకపోతే, నా కంట్రోల్లో లేకపోతే నేను not happy. ఇక్కడ సెల్ఫ్ కంట్రోల్ వచ్చినప్పుడు ఇతరుల కోసం కాదు, నా కర్మేంద్రియాలన్నీ నా స్వాధీనంలో ఉండాలి. ఫస్ట్ నా మనస్సు, నా బుద్ధి, నా కళ్ళు అన్నీ కూడా నా స్వాధీనంలో ఉండాలి. రేపటి రోజు ఎగ్జామినేషన్, ఈరోజు మంచి మూవీ వాచ్ చేస్తున్నాం, క్రికెట్ వాచ్ చేస్తున్నాం, నో సెల్ఫ్ కంట్రోల్. డాక్టర్ చెప్పారు పర్ఫెక్ట్ డైట్ ఉండాలి, ఎక్సర్సైజెస్ ఉండాలి, వాకింగ్ ఉండాలి, మీ ఫుడ్ మీద మీకు చాలా కంట్రోల్ ఉండాలి. నో కంట్రోల్. ఏది కనిపిస్తే అది తింటూ ఉన్నాము. ఒకసారి డిసైడ్ అవుతున్నాం, మారుస్తూ ఉన్నాము, డిసైడ్ అవుతూ ఉన్నాం, మారుస్తూ ఉన్నాం. కాబట్టి నో సెల్ఫ్ కంట్రోల్. ఈరోజు నిజంగా చాలా గొప్ప పండుగ. కాస్తో కూస్తో మౌనంగా ఉండి ఉపవాసం చేస్తే చాలా మంచిది. పొద్దున్న డిసైడ్ అయ్యాము మౌనంగా ఉండాలి, ఉపవాసం చేయాలి. మధ్యాహ్నానికి లేదా సాయంత్రానికి బ్రేక్, దాన్ని బ్రేక్ చేసేసామనుకోండి. So no self control. కోప్పడకూడదు, ఆవేశపడకూడదు, టెన్షన్ పడకూడదు, స్ట్రెస్ పడకూడదు అనుకుంటూ ఉన్నాము. స్వతహాగానే ఆ వర్క్ స్టార్ట్ అయ్యేటప్పటికీ ఆ టెన్షన్ అవన్నీ వచ్చేసాయి అనుకోండి, నో సెల్ఫ్ కంట్రోల్. సో ఇప్పుడు మనకు అర్థమైంది సెల్ఫ్ కంట్రోల్ అంటే ఏంటో, స్వీయ నియంత్రణ అంటే ఏంటో, మన కర్మేంద్రియాల మీద మనకి అదుపు ఎలా ఉండాలి, సో దానివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేది ఎప్పుడైతే అర్థమవుతుందో ఆ ఇంద్రియ నిగ్రహాన్ని, మనోనిగ్రహాన్ని మనం సాధించగలం. అయితే ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రేపు పొద్దున్నే అయితే ఏం రాదు, <laughs> రేపు పొద్దున్నే అయితే ఇవేమీ రావు. దీనికోసం మనం కొంత సాధన చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇవి రియలైజ్ అవ్వాలి, వీటి యొక్క ప్రాధాన్యతని మనం రియలైజ్ అయితే డెఫినెట్గా మనం వీటిని సాధించగలం.
అలాగే అమ్మా, మనసును కంట్రోల్ చేయడానికి లేదా మన స్వాధీనంలో తెచ్చుకోవడానికి ఏ శక్తి మనకి బాగా ఉపయోగపడుతుంది అంటారమ్మా?
సో ఇక్కడ మనస్సుని కంట్రోల్ చేయగలిగినటువంటి గొప్ప శక్తి ఏదైనా ఉంది అంటే అది మన బుద్ధి. అదే మన విజ్డమ్, ఇంటెలిజెన్స్ పవర్. బుద్ధి యొక్క దివ్య నేత్రంతోనే దీన్ని మనం కంట్రోల్ చేయగలం. ఇక్కడ ఒక చిన్న స్టోరీతో మనకి చాలా ఎన్లైటన్మెంట్ కలుగుతుంది అనమాట. సో ఈ స్టోరీ చాలా బాగుంటుంది. ఒకసారి ఒక వ్యక్తి, ఈ వ్యక్తి జీవితం ఎలా ఉంటుందంటే ప్రతిరోజు కష్టపడటం, మార్నింగ్ అంతా కష్టపడి నైట్ రిలాక్స్ అవడము, దాంతో హ్యాపీగా ఉండడం, రోజు పనికి వెళ్ళడం. చాలా యంగ్ మ్యాన్, చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట, నిజాయితీ సత్యతతో ఉండేవాడు. ఒకరోజు పని ఏం దొరకలేదు, చాలా డిసప్పాయింట్మెంట్తో ఇంటికి వెళ్తున్నాడు అనమాట. వెనక నుంచి ఒక వాయిస్ వినిపిస్తుంది, నేను నీకు పని ఇస్తాను, నువ్వు చేస్తావా అని. సో జస్ట్ అలా వెనక్కి తిరిగి చూడంగానే ఒక పెద్ద వ్యక్తి చాలా బరువులు మోస్తూ ఉంటాడనమాట. సో నేను చేస్తాను అని అంటాడు. ఓకే అంటాడు. సో తను వేరే ప్లేస్కి, వేరే ఊరు, కొండ క్రాస్ చేసి, నదీ ప్రాంతం క్రాస్ చేసి వెళ్ళాలన్నమాట. ఇదిగో ఫస్ట్ నేను నీకు ఈ మూట ఇస్తున్నాను, ఈ మూట అంతా కూడా కాపర్ కాయిన్స్, రాగి నాణాలు, నువ్వు నాకేం ఫ్రీగా చేయాల్సినటువంటి పని లేదు, తర్వాత నేను నీకు నీ షేర్ నీకు ఇచ్చేస్తాను అని అంటే ఇదేదో బాగుంది అని చెప్పి అనుకుంటాడు. సో ఒప్పుకుంటాడు. చాలా నిజాయితీగా ముందుకు వెళ్తూ ఉంటారు. అదంతా రాగి నాణాలు అన్నమాట. సో మధ్య మధ్యలో చెప్తూ ఉంటాడు, నీకు వేరే ఏ ఆలోచనలు రావట్లేదు కదా అంటే, నాకు వేరే ఏ ఆలోచనలు రావట్లేదు, నా నిజాయితీని నమ్మండి అని చెప్తాడు. సో ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత నదీ ప్రాంతాన్ని క్రాస్ చేయాల్సి ఉంటుంది. ఆయన దగ్గర సిల్వర్ కాయిన్స్ ఉంటాయి, పెద్ద బ్యాగ్ ఉంటుంది. ఆ వ్యక్తికి చెప్తాడనమాట, ఇవి సిల్వర్ కాయిన్స్, నేను మోయలేకపోతూ ఉన్నాను, ఈ సిల్వర్ కాయిన్స్ బ్యాగ్ కూడా నువ్వు మోయాల్సి ఉంటుంది, నువ్వు నాకేం ఊరికినే ఏం చేయొద్దు, నేను నీకు హాఫ్ ఆఫ్ సిల్వర్ కాయిన్స్ ఇచ్చేస్తాను అంటాడు. వ్యక్తి యాక్సెప్ట్ చేస్తాడు. ఒకవైపు కాపర్ కాయిన్స్, ఇంకొక వైపు సిల్వర్ కాయిన్స్. ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఒక పెద్ద కొండ క్రాస్ చేయాల్సి వస్తుంది, చాలా హైట్లో ఉంటుంది అనమాట. సో ముసలి అతను ఎక్కలేకపోతాడు. తన చేతిలో ఇంకా గోల్డ్ కాయిన్స్ ఉన్నాయి, పెద్ద బ్యాగ్. సో మళ్ళీ ఈ యంగ్స్టర్ని పిలిచి, ఇదిగో పెద్ద గోల్డ్ కాయిన్స్ బ్యాగ్ ఉంది, నేను ఇది మోయలేకపోతున్నాను, నేను నీకు గోల్డ్ కాయిన్స్ కొన్ని ఇస్తాను అంటే okay, accepted, deal accepted. So తీసుకుంటాడు అనమాట, వెళ్తూ ఉంటాడు. అప్పటి వరకు కూడా మనస్సు చాలా ప్యూర్గా, క్లీన్గా, వేరే ఏ ఆలోచనలు రాకుండా ఉంటుంది. సో ఒక్కసారి చూసుకుంటే ఇటు side copper coins, silver coins, gold coins.
వెనక్కి తిరిగి చూస్తే పెద్దతను ఫాస్ట్గా నాతో పాటు పరిగెత్తలేడు, రాలేడు. మనసులో ఇంకా వేరే అన్ని ఆలోచనలు స్టార్ట్ అయ్యాయి. ఈ పెద్దతను నన్నేం చేయలేడు, ఇప్పుడు నేను ఫాస్ట్గా పరిగెత్తిపోయి ఎక్కడన్నా ఉన్నా కూడా నన్ను ఎవ్వరూ పట్టుకోలేరు. సో ఇక నా కష్టాలన్నీ పోతాయి, నేను లైఫ్లో హ్యాపీగా సెటిల్ అవ్వగలను, చాలా మంచి బ్యూటిఫుల్గా ఉండే అమ్మాయిని కూడా నేను వివాహం చేసుకోగలను, మంచి బంగ్లా నాకు వస్తుంది. ఈ ఆలోచనలు అన్నీ వస్తాయి. అప్పటి వరకు ప్యూర్, క్లీన్, ఆనెస్టీ. ఒక్కసారి ఈ నెగిటివ్ థాట్స్ రాగానే పరిగెత్తేస్తాడు. ఫాస్ట్గా పరిగెత్తి పరిగెత్తి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చి చాలా ఫాస్ట్గా ఎంత ఖజానా ఎంత ఖజానా అని చాలా క్యూరియాసిటీతో ఓపెన్ చేస్తే అన్ని రాళ్ళు రప్పలు, 3 బ్యాగులు కూడా రాళ్ళు రప్పలు, ఏ కాయిన్స్ ఉండవు. అందులో ఒక చిన్న స్లిప్ ఉంటుంది. ఆ స్లిప్ మీద రాస్తారనమాట, నేనెవరో తెలుసా, ఈ మొత్తం రాజ్యాన్ని పాలన చేసేటువంటి మహారాజుని మారువేషంలో వచ్చాను, నాకెవరో వారసులు లేరు, నేను నీ గురించి విన్నాను, నువ్వు చాలా సత్యతతో నిజాయితీతో ఉంటావు అని నాకు తెలిసింది, సో నీ నిజాయితీని పరీక్షిద్దాము అని చెప్పి వచ్చాను. నీకు మధ్యలో ఏమైందో తెలియదు, బ్యాగ్స్ అన్నీ తీసుకుని వెళ్ళిపోయావు, ఇప్పుడు నీవు అనర్హుడివి. కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి, ఏడుస్తాడనమాట. అరే అప్పటి వరకు నా ఆలోచనలు ఎంతో ప్యూర్గా ఉన్నాయి, క్లీన్గా ఉన్నాయి, ఎటువంటి అవినీతి లేదు, ఒక్కసారిగా ఈ కరప్షన్ ఎందుకు స్టార్ట్ అయింది అని బాధపడతాడు. సో మనలో వచ్చినటువంటి ఆలోచనలే మనల్ని ఉన్నతంగా వెళ్ళనివ్వకుండా చేసేస్తాయి. ఇక్కడ ఒక్కసారి తను తన ఆలోచనలన్నీ చెక్ చేసుకొని లేదు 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 ఇలా చేయకూడదు అని ఆ నెగిటివ్ని పాజిటివ్లోకి చేంజ్ చేసుకొని అదే నిజాయితీని లాస్ట్ మూమెంట్ వరకు కానీ సస్టైన్ చేయగలిగితే రాజ్యానికి రాజు అయ్యేవాడు. ఇదే సెల్ఫ్ కంట్రోల్ యొక్క లాభము, ఇంద్రియ మనోనిగ్రహం యొక్క లాభము. సో ఇక్కడ మన బుద్ధి బలం ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉందో అప్పుడు మనకి వేరే ఆలోచనలు, ఆ మూటలన్నీ తీసుకొని పరిగెత్తాలి అన్న ఆలోచనలు వచ్చినప్పుడు మన బుద్ధి, మన విజడం స్ట్రాంగ్గా ఉన్నప్పుడు నేను ఇలా ఆలోచించకూడదు, కష్టం చేయకుండా వచ్చినటువంటి సంపాదన కరెక్ట్ కాదు, నేను ఎంతో నిజాయితీతో ఉంటే దానికి మించినటువంటి గొప్ప సంపద ఇంకొకటి లేదు, నేను ఇంకా ఎంతో సంపాదించగలను అనేటువంటి మంచి ఆలోచనలు మన బుద్ధి ద్వారా వస్తాయి. సో అందుకని మనస్సులో వచ్చేటువంటి ఆలోచనలను కంట్రోల్ చేయాలి అంటే విజడం. అందుకే వైస్ పర్సన్ అంటారు, వివేకవంతులు, బుద్ధివాన్, వాళ్ళ బుద్ధి చక్కగా పనిచేస్తుంది, వాళ్ళ నిర్ణయాత్మక శక్తి బాగుంటుంది అని ఇన్ని రకాల మాటలు అందుకే వచ్చాయి. సో మనస్సుని కంట్రోల్ చేయగలిగే సాధన మన బుద్ధి, ఇంటెలిజెన్స్.
అమ్మ, ఇవాల్టి కార్యక్రమంలో మనస్సు గురించి అలాగే మనం ఎటువంటి సాధన చేయాలి అనేటువంటి విశేషాలను తెలియజేశారు. ధన్యవాదాలు.
ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.